Hi friends, welcome back to my channel. ఈరోజు నా దగ్గర ఉన్న చిన్న కలెక్షన్ అది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర ఉన్న ఏమేం ఏమైతే ఉన్నాయో కలెక్షన్స్ లిప్స్టిక్ అవన్నీ మీకు చూపించేస్తున్నాను. మీకు నచ్చితే అవి స్క్రీన్ షాట్ తీసుకొని మింత్రాలో ఆర్ ఫ్లిప్కార్ట్, అమెజాన్ అవైలబుల్గా ఉన్నాయి. సో నా దగ్గర first colour the most favourite colour అనమాట, నైబీ. అండ్ నెక్స్ట్ ఇది చాలా అంటే చాలా ఇష్టము ఈ కలర్, డార్క్ లైక్ నేరేడు పండు ఉంటుంది కదా, ఆ ఆ షేడ్ అనమాట. ఇది కూడా కొంచెం ఇష్టమే, లైట్ అనమాట. సో ఇదేంటంటే ఎలే వాళ్ళవి కొన్ని ప్రొడక్ట్స్ చాలా బాగుంటాయి. అంటే మనం ఎవరైనా పర్చేస్ చేయడానికి యూస్ఫుల్ అనమాట. లైక్ రేట్స్, దాని ఎంఆర్పి అనేది. అండ్ నెక్స్ట్ అది అది షేడ్ అనమాట. లైక్ ఏంటంటే lip glossy lip balm shade. And next nine to five Lakme వాళ్ళది. ఇది ఎంత ఇష్టం అంటే ఇది అసలు ఎట్లా యూస్ చేశానో అది ఓపెన్ చేశాక మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి నేను మీకు అది ఏ షేడో నేను క్లియర్గా చూపిస్తాను. అది ఫస్ట్ అండ్ లాక్మే చూపిస్తాను చూడండి. ఇది కొంచెం రెడ్ కలర్ అనమాట. దాని షేడ్ కూడా నేను మీకు స్కిన్ మీద ఎలా ఉంటుందో టచ్ చే అది రబ్ చేసి చూపిస్తాను. నా దగ్గర కెమెరా స్టాండ్స్ అవి ఏం లేవండి. కెమెరా స్టాండ్స్ అవి ఏం లేదు. సో నా ఒక హ్యాండ్ ఉంది కాబట్టి నేను అది ఇలా కెమెరా కొంచెం పక్కకు వెళ్తుంది, కానీ షేడ్స్ మాత్రం నేను మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ అదే. దీని షేడ్ అనేది చాలా బాగుంటుందండి. లైక్ ఏ కలర్ స్కిన్ టోన్ వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అనమాట. ఇప్పుడు చూడండి, దాని కలర్ మీకు కరెక్ట్గా కనిపిస్తుంది ఏ షేడ్ అన్నది. సో నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ షేడ్. ఇది వైట్ ఆర్ బ్రౌన్ కలర్ వాళ్ళకి చాలా బాగుంటుంది. సో నైబీ అంద యూస్ చేసుకోవాలి కావాలి అనుకున్న వాళ్ళకి పర్పుల్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రాలో అవైలబుల్లో ఉంటుంది అన్నమాట. ఇది మీకు ఆల్రెడీ చెప్పాను, లైక్ గ్రేప్ షేప్లో ఉంటుందని. అండ్ లైక్ ఫంక్షన్స్ అప్పుడు చాలా చాలా బాగుంటుంది అదనమాట. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ అట్రాక్టివ్గా ఉంటాయి అన్నమాట లిప్స్. నాకు చాలా ఇష్టం. మేబీ మీరు కూడా ఒక్కసారి పర్చేస్ చేసి లైక్ అవి ఎలా ఉన్నాయన్నది మీకు నచ్చితే కొనుక్కోండి అన్నమాట.
ఇంకా ఇవన్నీ నేను ఎప్పుడో కొన్నానండి, అందుకే అవన్నీ అయిపోయినాయి. అది లిప్ గ్లాసీ కాదండి, ఇది ఇంకొక షేడ్ ఎల్ఐ టీ అని చెప్పాను కదా, అదనమాట. ఎలా అనేది చాలా తక్కువ రేట్లోనే ఉంటాయి, ఎవరైనా కొనచ్చు ఈజీ. అంటే ఎంఆర్పి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ షేడ్ కూడా కొంచెం బాగుంటుంది, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ వస్తుంది. కాలేజీ స్టూడెంట్స్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా లైక్ అంటే నా స్కిన్ టోన్ ఇది అని ఎవరు కొంచెం యూజ్ చేయొచ్చా యూజ్ చేయకూడదని షైగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది అనమాట షేడ్స్. ఒకసారి ట్రై చేయండి, ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకటి చూసారా ఇది ఎంత అయిపోయిందో, అట్లా ఇలా లోపల ఫింగర్ పెట్టి నేను దాన్ని గుచ్చి గుచ్చి అలా పాడు చేశాను అనమాట. ఈ కలర్ కూడా నాకు చాలా అంటే చాలా ఇష్టం. అది ఎంత రబ్ చేశానన్న ఎంత యూస్ చేశానన్నది మీకు అర్థమైపోతుంది ఆ కలర్ ఎంత ఇష్టమో. ఎప్పుడు మోస్ట్లీ అదే ప్రిఫర్ చేస్తాను. ఇది లిప్ గ్లాసీ అండి, కొంచెం లిప్ షైన్ వస్తుంది అనమాట ఇది యూస్ చేస్తే. కొన్నిసార్లు నేను ఏం లిప్స్టిక్ రాసుకోకుండానే ఇది వేసేసుకుంటాను, కొన్నిసార్లు లిప్స్టిక్ షేడ్ వేసుకొని వేసుకుంటాను అనమాట. దానిపైన కొంచెం గ్లాసీ లుక్ కనిపించడానికి. సో మోస్ట్లీ నా ఎవ్రీ టైం నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను దీన్ని, లిప్ గ్లాసీ. సో అది కూడా షైన్ అవుతుంది అనమాట. అందుకనే ఇవి నా దగ్గర ఉన్న చిన్న కలెక్షన్. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Don't forget bell icon. Thank you for watching my channel. ఇంకా మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, ఇట్లాంటివి ఏమైనా వీడియోస్ కావాలనుకుంటే. Thank you.